Welcome to Govt Employee News. రాబోయే జూలై లేదా ఆగస్టులో కొత్త రెవెన్యూ చట్టాన్ని అమల్లోకి తేవడానికి కసరత్తు ముమ్మరమైంది. కొత్త చట్టం రూపకల్పన బాధ్యతను తీసుకున్న ప్రభుత్వ ప్రధాన సలహాదారు రాజు శర్మ సోమవారం రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ తివారీతో భేటీ అయ్యారు. ప్రధానంగా కంక్లూజివ్ టైటిల్ యాక్ట్ను అమలు చేస్తున్న దేశాల్లో ఫలితాలు ఎలా ఉన్నాయని ఆరా తీశారు. అలాగే పూర్వ నిజామాబాద్ జిల్లాలో భూభారతి ప్రాజెక్ట్ అమలు ఎంతవరకు వచ్చిందనే విషయంపైన ఆయన ఆరా తీసినట్లు సమాచారం. ఈ నెల 11వ తేదీలోపే కంక్లూజివ్ టైటిల్ యాక్ట్పై కసరత్తులు ముమ్మరం చేయాలని నిర్ణయించారు. అలాగే ఆ తర్వాత న్యాయ నిపుణులు భూ పరిపాలనపై పట్టున్న యంత్రాంగంతో 1-2 వర్క్షాప్లను నిర్వహించాలని యోచిస్తున్నారు. భూ రికార్డుల నవీకరణ, రికార్డుల్లో పేర్లు చేర్పు అధికారుల గుప్పిట్లో ఉండడంతోనే రెవెన్యూ యంత్రాంగం తప్పులు చేస్తుందని సీఎం KCR తీవ్రస్థాయిలో మండిపడుతున్న విషయం తెలిసిందే. దాంతో భూ పరిపాలనను పూర్తిగా రెవెన్యూ శాఖ నుంచి తప్పించి స్వతంత్ర వ్యవస్థకు అప్పగించాలని, భూ యజమానులకు టైటిల్ హక్కును దఖలుపరచాలని ప్రభుత్వం యోచిస్తుంది. ధరణి వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్లకు ఆటోమేటిక్ విధానం అమలు చేయాలని, రెవెన్యూ యంత్రాంగం పాత్ర లేకుండా చేయాలని భావిస్తుంది. అందుకే స్వతంత్ర వ్యవస్థను ప్రతిపాదిస్తుంది. కానీ ఈ చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయడం అంత తేలిక కాదని, భూములకు రికార్డులకు లింకు కలవకుండా, భూముల రీసర్వే చేయకుండా సాధ్యం కాదని న్యాయ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ప్రపంచంలో Australia, Canada, Dominican Republic, Ireland, Israel, New Zealand, Philippines, Russia, Singapore, థాయిలాండ్తో పాటు అమెరికాలోని 11 రాష్ట్రాల్లో ఈ చట్టం అమల్లో ఉందని, ఆయా దేశాల్లో ఏళ్ల తరబడి రికార్డుల నవీకరణ జరిగిందని, టైటిల్ యాక్ట్ను దఖలుపరచడానికి తరాలకు తరాలే మారాల్సి వచ్చిందని వివరిస్తున్నారు. అంతేనా, ఆయా దేశాల్లో ఒక్కో కమతం విస్తీర్ణం భారీగా ఉంటుందని, తెలంగాణలో అరెకరం, 5 ఎకరాలలోపు విస్తీర్ణం ఉన్న రైతుల సంఖ్య అత్యధికంగా ఉంటుందని గుర్తు చేస్తున్నారు. ఏ భూమికి ఎవరు యజమానో రికార్డుల్లో చూడడం కాకుండా భూమికి రికార్డుకు మధ్య సంబంధం ఉందా లేదా అనేది ప్రామాణికమని సూచిస్తున్నారు. ఆయా దేశాల్లో ప్రజలకు మేలు చేయడానికి ఆ చట్టం తెచ్చారని, దాంతో చట్టం ప్రతిఫలం అందిందని అధికారులు గుర్తు చేస్తున్నారు. మన దేశంలో పేరు కోసం ఈ చట్టాన్ని అమలు చేస్తే గ్రామస్థాయిలో కల్లోలం తప్ప మేలు జరగదని సూచిస్తున్నారు.